గతంలో ఎన్నడూ ఎరగని వరదలతో తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమయ్యాయి. వరద ప్రభావానికి లక్షలాది మంది జనం సర్వం కోల్పోయారు. కట్టుబట్టలతో మిగిలిన వారికి మేమున్నామని పలు స్వచ్ఛంద సంస్థలు, వ్యాపారులు, ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, సినీ ప్రముఖులు అండగా నిలుస్తున్నారు. తమ వంతు సాయం అందించేందుకు ముందుకొస్తున్నారు.
వరద విలయంతో అల్లాడిన ప్రజలకు పలు సంస్థలు మానవత్వంతో ఆర్థికంగా చేయూతనిస్తున్నాయి. సీఎం సహాయనిధికి ఒకరోజు వేతనం విరాళంగా ఇస్తున్నట్లు విద్యుత్ ఉద్యోగుల ఐకాస ప్రకటించింది. దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకు ఎస్బీఐ ఉద్యోగులు వరద బాధితులకు అండగా నిలిచారు. సీఎం సహాయనిధికి ఒక్కరోజు వేతనం 5 కోట్ల విరాళం ప్రకటించారు. సంబంధిత చెక్కును సీఎం రేవంత్ రెడ్డికి ఎస్బీఐ సీజీఎం అందించారు. వరద బాధితుల సహాయార్థం అరబిందో ఫార్మా సీఎం సహాయనిధికి 5 కోట్ల విరాళమిచ్చింది. ఈ మేరకు సీఎంకు MD Nityananda Reddy, director Madan Mohan Reddy cheque అందజేశారు. తెలుగు రాష్ట్రాలకు ఎన్సీసీ లిమిటెడ్ 2 కోట్ల విరాళం సీఎం సహాయ నిధులకు అందించారు. ఏఐజీ ఆసుపత్రి యాజమాన్యం సీఎం రేవంత్ రెడ్డికి కోటి రూపాయల చెక్కు అందజేశారు. తెలుగు రాష్ట్రాల్లోని వరద బాధితుల కోసం తెలుగు చలనచిత్ర పరిశ్రమ కీలక నిర్ణయం తీసుకుంది. వరద బాధితుల సహాయార్థం ఫిలిం ఛాంబర్ 25 లక్షలు, నిర్మాతల మండలి 10 లక్షలు, ఫిలిం ఫెడరేషన్ చెరో 5 లక్షల చొప్పున ఆర్థిక సాయం ప్రకటించాయి. అంతేకాకుండా ఇరు రాష్ట్రాల్లోని అన్ని థియేటర్ల వద్ద విరాళాలు, వస్తువుల సేకరణ కోసం ప్రత్యేక సెంటర్లు ఏర్పాటు చేస్తున్నట్లు ఫిలిం ఛాంబర్ ప్రకటించింది. నిర్మాతలు సురేష్ బాబు కోటి రూపాయలు, దిల్ రాజు 50 లక్షల చొప్పున సహాయాన్ని ప్రకటించారు. విపత్కర పరిస్థితుల్లో ప్రభుత్వాలకు తమ మద్దతు ఉంటుందని ఫిలిం ఛాంబర్ సభ్యులు భరోసానిచ్చారు.
రెండు రాష్ట్రాలకి తెలుగు ఫిల్మ్ ఛాంబర్ తరఫున తెలంగాణకి 25 lakhs, Andhra Pradesh 25 lakhs, Telugu film producers council తరఫున తెలంగాణకి 10 lakhs, Andhra Pradesh 10 lakhs, అట్లాగే ఫెడరేషన్ వారు కూడా తెలంగాణకి 5 lakhs and ఆంధ్రప్రదేశ్కి 5 lakhs ప్రస్తుతం అనౌన్స్ చేయడం జరుగుతుంది.
రాష్ట్రంలో తెలుగు వాళ్ళు అందరినీ కెలామిటీకి కాంట్రిబ్యూట్ చేయమని we are requesting people. How to clean houses, water filter, sanitation materials provide చేయాలన్నా, హోమ్ అండ్ కిచెన్ ఎసెన్షియల్స్ ఎలా ప్రొవైడ్ చేయాలా. ఇండస్ట్రీ అంతా ఒకటే always, that whether we give it independently or through associations.
ప్రజలు మమ్మల్ని ఆదరించారు, వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మాకుంది. ప్రభుత్వం ఒకటే కాకుండా యాజ్ ఎ హ్యూమనిటేరియన్ యాంగిల్లో అది చిన్నదవచ్చు పెద్దదవచ్చు, సరే అన్నీ కలిపి ఒక చాట పెట్టి ఈ వేదిక ద్వారా కలెక్ట్ చేసి సపోర్ట్గా ఉంటున్నామని తెలియజేయడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం.
ఛాంబర్ ద్వారా అండ్ ఇండిపెండెంట్గా చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఛాంబర్ ద్వారా ఫిలిం ఇండస్ట్రీని కనెక్ట్ చేసి వాళ్ళు ముందుకు వచ్చే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి మా వంతుగా ఇండస్ట్రీ నుంచి కూడా నిలబడాలి అని ఈసారి మేము అందరం కూర్చొని ఇండస్ట్రీ తరఫున కూడా ఇది ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నమే ఈ రోజు పెట్టిన ఈ ప్రెస్ మీట్కి మేజర్ కారణం.
వరద బాధితుల్ని ఆదుకునేందుకు ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు, పలువురు వ్యాపారులు ముందుకొచ్చారు. నాగర్ కర్నూల్ ఎంపీ మల్లురవి తన నెల జీతాన్ని వరద బాధితుల సహాయార్థం ప్రకటించారు. ఈ మేరకు ముఖ్యమంత్రి సహాయ నిధికి 1,90,000 చెక్కు అందించినట్లు వివరించారు. ఖమ్మం, మహబూబాబాద్లలో మున్నేరు బాధితులకు భారాస నేత మాజీ మంత్రి హరీష్ రావు నిత్యావసరాలు, బియ్యం, దుస్తులు పంపించారు. బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడు బండి పార్థసారథి రెండు రాష్ట్రాల వరద బాధితుల కోసం 2 కోట్ల రూపాయల విరాళం ప్రకటించారు. ఈ మేరకు ఖమ్మం కలెక్టరేట్కు కోటి రూపాయల చెక్కు అందజేసినట్లు తెలిపారు. జీహెచ్ఎంసీ మేయర్, డిప్యూటీ మేయర్తో పాటు కార్పొరేటర్లంతా ఒక నెల గౌరవ వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయనిధికి ఇవ్వాలని నిర్ణయించారు. త్వరలోనే కార్పొరేటర్లందరితో కలిసి ఆ మొత్తాన్ని సీఎం రేవంత్ రెడ్డికి అందించనున్నట్లు మేయర్ విజయలక్ష్మి తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితుల సహాయార్థం పలు స్వచ్ఛంద సంస్థలు సైతం ముందుకొస్తున్నాయి. ఖమ్మంలో మున్నేరు వరద ప్రభావిత కాలనీలో బాధితుల సహాయార్థం శ్రీమిత్ర ఫౌండేషన్ 10 లక్షల చెక్కును మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు అందించింది. ఇంటింటికి తిరుగుతూ బాధితులకు నిత్యావసర సరుకులు, వస్త్రాలు అందజేశారు.